సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్యాం మద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభుమహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రీయ బ్రహ్మనిష్టపరులారా, ఆ విధంగా మనము చక్కని సద్గురువును ఆశ్రయించి చక్కని బోధన విచారణ మనము గ్రహించినప్పుడు సత్యము తెలుసుకుని మనము తరించేదానికి వీలవుతుంది. అందుకు ప్రత్యక్ష ప్రమాణాన్ని తెలుసుకోవడం కోసమే మనమందరము ప్రయత్నం చేయాలి. కానీ నిజ నిర్ధారణ గాక ఎన్ని విధాలుగా మనము ప్రయత్నము చేసినా ఇందులో ఏమీ దొరకదు, ఏమీ లేదు. కాబట్టి ఎంత ప్రయత్నము చేసిన వారైనా కూడా ఏమీ తెలియబడదు. నేనెవరో తెలుసుకోమని చాలామంది ప్రయత్నం చెప్తూ ఉన్నారు. చెప్పిన వారికి ఏమైనా తెలిసిందా నేనెవరో? పోనీ అట్లా ప్రయత్నము చేసి ఇందులో ఈ నేననేది ఏమిటిదో చిక్కినవారు, దొరికిన వారు, ఆ వస్తువు గురించి తెలిసినటువంటి వారు ఎవరన్నా ఉంటే మనకు చెప్పచ్చు కదా. గురుదేవా, మనకు చెప్పచ్చు కదా. మనం మళ్ళా ప్రయాణం చేయాల్సిన అవసరం ఏముంది? వజ్రం అంటే ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ ఒక ఆయన కష్టపడి జొన్నగిరికో వజ్రగిరికో పోయి వెతుకులాడి కష్టపడి ఆ వజ్రాన్ని దొరికించుకున్నాడు. అందరికీ వాళ్ళ ఊరికి వచ్చి, అయ్యా మీరు ఎప్పుడు వజ్రాన్ని చూసినారా? మేము ఎప్పుడు చూడలేదయ్యా, విన్నాము వజ్రం అని, ఎప్పుడు చూడలేదండి. ఇదిగో ఇది వజ్రము, ఇలా ఉంటుంది చూడండి అంటే అందరూ చూస్తారు కదా. అలాంటిది దొరికితేనే తీసుకుంటారు, లేకుంటే తీసుకోరు. మరి అట్లా ఇందులో నేనెవరో తెలుసుకోని ప్రయాణం చేస్తే నేనెవరు? ఎవరికైనా అర్థమవుతుందా ఈ వాక్యము? నేనెవరు? ఈ సమస్తమైనటువంటి ఈ అవయవములన్నీ తగులుకొని ఉంటే నేను అని చెప్పుకుంటున్నావు. నా కాళ్ళు, నా చేతులు, నా చెవులు, నా కండ్లు, నా ముక్కు, నా నోరు, నా శరీరం అని చెప్పుకుంటున్నావు. ఇవన్నీ తీసేస్తే నువ్వెవరు? ఏమీ లేదు కదా. మరి నేనెవరో తెలుసుకోమంటే నువ్వెవరు? ఏమని నువ్వు తెలుసుకుంటావు? ఏముందని ఇందులో తెలుసుకునేకి నువ్వు? ఆ నేననేది ఏదో ఉందే?
పోనీ మన వాళ్ళు ఎందరో గతించిపోయిరి, వాళ్ళల్లో ఉన్న నేను ఏందది? అందుకే మనకు ప్రత్యక్ష ప్రమాణము తెలియకపోతే అంత మంది మాటలే కానీ నిజం ఒక్కటి కాదు. ఎందుకంటే మనకన్నా పూర్వం మన పెద్దలు ఎందరో వస్తున్నారు, ఎందరో పోతున్నారు. ఎక్కడి నుండి వస్తుండరో ఎక్కడికి పోతుండరో ఎవ్వరికి తెలియదు. ప్రత్యక్ష ప్రమాణం ఎవరికీ లేదు. ఎక్కడి నుంచి వస్తుంటారో ఎక్కడికి పోతుంటారో. అయ్యా పోయే వాళ్ళు ఏమన్నాయా, నేను పలాని సాటికి పోతాండా నాయన, మీరేం బాధపడద్దండి, దిగులు పడద్దండి. భార్యకు భర్త కానీ, భర్తకు భార్య కానీ, పిల్లలకు కానీ, ఎవరికైనా ఎవరైనా ఒకరికొకరు ఎవరైనా కానీ మీరు దిగులు పడద్దు, బాధపడద్దు, నేను పలానా సాటికి పోతాండా, అందరం అక్కడి నుంచే వస్తాండం, అక్కడికే పోతాండం అని చెప్పి ఎవరన్నా చెప్తాండరా? పోనీ వచ్చేటోళ్ళు పుట్టేవాళ్ళు పలాని కాటి నుంచి వచ్చినా నేను, అక్కడ ఉండారు అందరూ, పోయినటోళ్ళు అంతా అక్కడ ఉండారు, అక్కడి నుంచి అందరూ వస్తుంటారు నేను ఎవడన్నా చెప్పినాడా? ఎవరికి అనుభవం లేదు. అది ఒక్క గురుముఖంగా మాత్రమే తెలుసుకోవాలి తప్ప ఎంతటి వారికి ఎక్కడి నుంచి వస్తాడమో ఎక్కడికి పోతాడమో ఎవరికి తెలియదు. ఇది రహస్యం, అదే దైవ రహస్యం. ఎంతటి వారికి తెలియదు, ఎక్కడి నుంచి వస్తున్నామో ఎక్కడికి పోతున్నామో ఎవరికి తెలియదు. ఎందుకు వస్తున్నామో ఎందుకు పోతున్నామో కూడా తెలియదు. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. గురువు అంటాడు, జ్ఞానంబు సత్వగుణంబని దానికి జనించననుచు దామోదరుడా మేనత్త కొడుకుతోననే జ్ఞానమునకు జన్మమొకటి కలిగగదోయి. జ్ఞానం అనేది సాత్విక గుణానికి జన్మించింది అర్జున అన్నాడు. పాపం సాత్విక గుణం వేరు, జ్ఞానం వేరా? పోనీ జ్ఞానానికి ఒక జన్మ కలిగింది కదయ్యా, నీకు ఒక జన్మ, నీలో ఉండే జ్ఞానానికి మళ్ళీ ఒక జన్మనా? సరే మంచిదే. పుట్టింది గిట్టు జ్ఞానము, పుట్టింది అనుకుందాం, జ్ఞానము ఉంటుంది, అలాగే గిడుతుంది కదా. పుట్టెననుసు కృష్ణమూర్తి పురుహూతజుడవు నట్టి తన ముద్దు మరిదికి గట్టిగా వినజెప్పె నిందు కలతేమోయి. పుట్టుంది గిడుతుంది, పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. మంచిదే, పుట్టింది గిట్టు జ్ఞానము. మరి ఈ పుట్టినటువంటి జ్ఞానం గిడుతుంది కదా, దీంట్లో రహస్యమేమి? పుడుతుంది గిడుతుందని చెప్పే దాంట్లో రహస్యమేమి?
జ్ఞానమగు నీవు జ్ఞేయంబైన బయలుగాంచి జ్ఞానమగు నిన్ను నీవే లేనంచు తెలియమని తానా నరునకు వాసుదేవుడానతి ఇచ్చెన్. అర్జున, నువ్వు జ్ఞానివి నీవెందుకు వస్తా పోతా ఉండావు, ఎందుకు పుడతా చస్తా ఉండావు అని అంటే పుట్టు సావులు లేనటువంటి పరిపూర్ణమైనటువంటి పరమార్థము సత్యం ఒకటి ఉన్నది, జ్ఞానాతీతమైనటువంటిది ఒకటి ఉన్నది. దానిని తెలుసుకోవడం కోసమే వస్తాండావు, పోతాండావు, పుడతాండావు, చస్తాండావు. కానీ వస్తానే ఈ రంకలరాటంలో ఇరకపోవడము, తల్లి తండ్రి అన్న తమ్ముడు భార్య పిల్లలు భర్త సుఖదుఖములు ఆశపాశములు భవబంధములలో ఇరకపోయి వచ్చిన విషయాన్ని మర్చిపోయి ఏం చేస్తున్నారంటే ఎవరన్నా మంది మాటలంటే అబ్బో నిజంగా దానికోసం అన్వేషణ, ఎక్కడుందది ఏందది అంటే దేవుడు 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 తెలుసుకోవాలా, ఆత్మను తెలుసుకోవాలా, ఆత్మను తెలుసుకోవాలా, నేనెవరో తెలుసుకోవాలని ప్రయాణం చేసి దీనిల మీద ప్రయాణం చేసినారు పాపము. అంత ఆవల దావలే తప్ప ఒక్కటి గమ్యం చేరే మార్గం ఏదీ లేదు. ఏ పేరుతో పిలిచినా ఆయనే, ఏ నామంతో పిలిచినా ఆయనే అంటే అసలు దేవునికి నామరూప కులగోత్ర వర్ణాశ్రమ ధర్మములే లేవు. మరి ఏ పేరు ఉందని అంటావు ఆయనకు? ఎవరు పెట్టినారు ఆయనకు పేరు? ఈ పేర్లతో ఉండేటోళ్ళంతా దేవుడా? ఎవరు దేవుడు? సత్యమే దేవుడు. మరి సత్యానికి రూపనామాలు ఉన్నాయా? దేహం ఉందా? ఆకారం ఉందా? వికారాలు ఉన్నాయా? అది ఆత్మనా? ఆత్మ అంటే సంస్కృత పదమయ్యా. ఆత్మ అనగా అహం, నేను. నేననేది దేవుడా? అందుకే కదా గురుదేవుడు ఆడన్నాడు, నేననని బ్రహ్మలోపల లేనిది సంభవమునొందె లీల తనకుదా మేను జగములై వెలసెను నేనది మృగజలము రీతి నిజముగాదనుచు లోకులనేటి గజిబిజి వినుచు. ఈ లోకులు అంటారు గజిబిజి మాటలు. ఏ పేరుతో పిలిచినా ఆయనే, ఏ నామంతో పిలిచినా ఆయనే, ఏ దావింటి పోయినా ఆటికే అంతా అదే, కానీ మార్గాలు వేరంట. ఏందో అదే, ఏంది అది? అది ఏంది? మార్గాలన్నీ తీసుకుపోయి ఆటికి తీసుకుపోతాయి. అసలు గమ్యం ఏమిటిది? జనన మరణము లేనటువంటి గట్టు ఏది? ఈ జననమన ప్రవాహము నుండి బయటపడేటువంటి గట్టు ఏది? ఆ ఒడ్డు ఏది?
మరి ఊరికే ఎక్కడికి పోయినా ఏ పేరుతో పిలిచినా ఏ నామంతో పిలిచినా ఆయనే అంటే ఆయన ఆయన. కాబట్టి ఉన్నది ఉన్నట్లు ప్రత్యక్ష ప్రమాణంగా తెలుసుకోవాలి. అందుకే ఇది ఎలాగ తయారై వస్తూ ఉంది. ఇది జనకుని జఠరము నుండి జననీ గర్భమునజొచ్చి మారు రూపున జనియించును నవయువములో జనిత మౌభువిని విను కను తిను మూర్కొని వచ్చును చను. ఎట్లా వచ్చింది ఇది? జనకుని జఠరము నుండి, తండ్రి గర్భము నుండి తల్లి గర్భంలో ప్రవేశించి అక్కడ దినదిన ప్రవర్ధమానము తల్లి గర్భంలో పెరిగి నవమాసములు కాళ్ళు కండ్లు ముక్కు చేతులు సర్వేంద్రియాలన్నీ అవయవాలన్నీ ఏర్పాటు చేసుకొని జనితమౌ భువిని, భూమి మీదకి జన్మించింది. జన్మించి ఏం చేస్తుంది? విను కను తిను మూర్కొని వచ్చును సను. దినదినము పెరిగి పెద్దగా అవుతుంది. అడుగడుగో మీ నాయన, అడుగో మీ అక్క, అడుగో మీ అన్న, అడుగో మీ బావ, ఇదిగో మీ అత్త, ఇదిగో మీ అబ్బ, ఇదిగో మీ తాత, ఇదిగో మీ జేజ అంటే చూస్తూ ఉంది, వింటా ఉంది, చూస్తూ ఉంది, పెడితే తింటా ఉంది. పెరిగి పెద్దగా అయ్యింది. మిషినా కొడక నీకేం తెలుసు, నేనంటే ఎవరనుకున్నావని మీసం దువ్వి పాపము కనరాకోకుండా గట్టు మీదకి వెళ్ళిపోతూ ఉంది. మూర్కొని వచ్చును చను. ఎట్లా వచ్చింది? తండ్రి గర్భంలోంచి తల్లి గర్భంలోకి వచ్చి అక్కడ అవయవ ఇంద్రియాలన్నీ ఏర్పాటు చేసుకొని భూమి మీదకి వచ్చి వింటూ కంటూ తింటూ నేనంటే ఎవరనుకున్నావని మీసము దువ్వి మళ్ళీ కానరాకుండా మాయమైపోతుంది. ఏమిటిది ఇది? అర్థమవుతుంది ఎవరికన్నా? ఏమిటిది? నేనేమిటిది? అందుకోసమయ్యే దీన్ని నేనేడిదో తెలుసుకోవాలని అందరూ ప్రయాణమైనారు. అది మాయ, మాయమైపోయింది పాపం. మాయ ఎవరికైనా దొరుకుతుందా? మాయ అనగా లేనిది. మాయ దొరుకుతుందా ఎవరికైనా? ఎవరికి దొరకదు మాయ. పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు పాపం. అందుకే దినదినం అభివృద్ధౌ దీనిచే బట్ట బయలును గని. ఎందుకు వచ్చింది ఇది ఇన్ని అవతారాలు ఎత్తి అని అంటే, అదిగో ఆ బట్ట బయలైన శాశ్వతమైన సత్యాన్ని తెలుసుకోవడం కోసం వచ్చింది. బట్ట బయలును గని యా మాయల మల్లిక తమాయించుము పోని జనిత మౌభువిని విను కను తిను మూర్కొని వచ్చును చను.
దినదినం అభివృద్ధి అయి పెరిగి పెద్దగైన ఇది దీని చేత శాశ్వతమై సత్యమైనటువంటి పరిపూర్ణమైన బట్టబయలును దర్శించుకొని, ఈ మాయ ఇది మాయ కదా, లేని అహం బాయ కదా, అచలము తనకు తాను ఏర్పాటాయ కదా, మాయన లేందాయ కదా, మాయ చిత్రమాయ గదోయి, సంశయమంతా బాయగదోయి. ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడం కోసమే మనం గురువు చెంతకు చేరాలి. కానీ మంది మాటలేని కొంపల గింజలు అమ్మద్దురా అన్నట్లు ఏమి మన జీవితము, మన వయస్సు, మన ఆవశ్యి, మన శక్తి అంతా నిరర్ధకంగా చేసుకొని దేహావకాల సమయం ఆసన్నమైనప్పుడు, శరీరంలో అన్నీ ఉడిగిపోయినప్పుడు ఇవన్నీ నిజం కాదు, నిజం చెప్పే గురువు దొరికింటే బాగుంటుండే అని అంటే ఆ టైంలో మనకు ఎక్కడ దొరుకుతాడు గురువు? అందుకే గురువు ఉన్నప్పుడే నిజం చెప్పేవాళ్ళు మనకు తటాస్థపడినప్పుడే, కనిపించినప్పుడే, వినిపించినప్పుడే మనము సద్గురుని మనకు చేరుకునే దానికి మన బుద్ధికి మనం బుద్ధి చెప్పుకొని ఇవన్నీ నిజము కాదు కాబట్టి సత్యం చెప్పే సద్గురుని ఆశ్రయించాలా అని మనం ప్రయాణం చేసినప్పుడే మనము ఆ సమయంలోనైనా కానీ మనము గురు సన్నిధానానికి చేరుకుంటే చాలు. ఎందుకంటే కృష్ణ పరమాత్ముడే అన్నాడు భగవద్గీతలో, దేహావకాల సమయమందున ఎవరెవరు ఏ ఏ భావన, ఏ ఏ రూపమును, ఏ వ్యక్తిని, ఏ స్మృతి స్మరించుతూ దేహత్యాగం మొనర్చుతారో వారు ఆయా భావమునే చెందుతారు అన్నాడు. కాబట్టి ఎంత వృద్ధాప్య వయసు ఉన్నది, మిషులోడా ఒగిషోడా, ప్రాయంలో ఉండాడా అన్నటువంటిది ప్రమాణం కాదు మనకు. జ్ఞానం ఉందా లేదా, మనము తెలుసుకుంటామా లేదా, మనకు అవసరమా లేదా, సద్గురు సన్నిధానానికి చేరడమే ప్రధానం. చేరి వంచన లేకుండా, అహంకారం లేకుండా, సంపూర్ణమైన గురుభక్తితో గురుసేవ చేస్తూ త్రికరణ శుద్ధిగా గురుకు శరణాగతులమైనప్పుడు గురుకృప మన మీద వర్షించి శాశ్వతమైనటువంటి పరమపదాన్ని మనకు తెలియజేస్తాడు. దాని ద్వారా భ్రాంతిరహితులమై పునర్జన్మరహితులమై తరించుతాం. అట్లు కాక కేవలం ప్రపంచం వైపు పరిగెత్తినట్లయితే అదుగో ఎండమావుల నీళ్లు చూసి ఉరికెత్తినట్లుగా నిజమని మనము ప్రపంచాన్ని చూసి భ్రమించి ఉరుకుతూ ఉండాం. ఇదంతా నీ నుండి ఆవిర్భావమైనదే ఈ సమస్త జగత్తు సృష్టి అంతా. నిజంగా విచారించితే లేనే లేదు. ఎందుకంటే నీవు గాఢ నిద్రలో నుంచి మెలకువలేకొచ్చి కళ్ళు తెరిచినప్పుడే ఈ సమస్త విశ్వ ప్రపంచమంతా నీకు కనిపిస్తూ ఉంది. మేమందరము ఉన్నట్లు అన్నట్లు ఇన్నట్లు నీకు కనిపిస్తూ ఉంది. నువ్వు కళ్ళు మూసుకొని నిద్రపోతే మేము లేము, ఈ ప్రపంచము లేదు, ఈ సృష్టి స్థితి లయములు లేవు, ఏమీ లేదు. అంతనే కదా అందరి గతి, అంతే కదా.
నేను నిద్రపోతే మీరంతా మేలుకుంటారేమో అనుకుంటావేమో, అందరూ నిద్రపోయే వాళ్ళే, అందరూ ఆ స్థితిని పొందేవారే. కాబట్టి ఉన్నది ఒక్కడే. అందుకే మొదటే అన్నాడు, పరిపూర్ణమొకటి లేనెరుకనేదొకటి, పరిపూర్ణ మెరుకల నెరిగి ఎరుకనుమాను భక్త వినుమనేను, సంశయమిక బాధింపదనను అని ప్రత్యక్ష ప్రమాణంగా గురుముఖంగా మనము సత్యాన్ని తెలుసుకోవడం కోసము సద్గురువును ఆశ్రయించి పరమపదాన్ని చెంది తరించుదామని తెలియజేస్తూ, రాబోయే వాక్యంలో మనము నిజమైనటువంటి గురువాక్యముల ద్వారా పరమార్థాన్ని తెలుసుకుందామని తెలియజేస్తూ, సద్గురు ప్రభు మహారాజుకు జై.